హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. Good afternoon అండి అందరికీ. సారీ సారీ గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. టైం అయితే ఫోర్ థర్టీ అయింది. ఇంకా మా పింకీ అయితే ఐదింటికి వస్తుంది. ఇంకా బట్టలు అయితే ఉతికేసానండి, కొన్ని అయితే ఆరేసాను, ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయి ఆరేయాలన్నమాట. మా లక్కీ గాడు, ఓ నాన్న లక్కీ, ఓ తల్లులు, చిట్టి తల్లులు. ఇంకా బొట్టు అయితే చెప్పాను కదండి, గోరింటాకుతో మా మా అమ్మ పెట్టింది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. నేను పింకీ పెట్టుకున్నాం కదా, ఇంకా దానికి కూడా బొట్టు పెట్టింది లక్కీకి మా అమ్మ. ఇంకా కొన్ని బట్టలు అయితే ఆరేసాను, ఇంక ఇవన్నీ కూడా ఆరేయాలండి, ఉతికాను అన్నమాట ఇందాక. లక్కీ లక్కీ, చిట్టి తల్లులు, చిన్ని తల్లులు. ఇంకా అవి బట్టలు ఒక్కటే ఆరేయాలండి, పని అయితే అయిపోయింది. ఇదండి నైట్ డిన్నర్లోకి అయితే దోసకాయ మునక్కాయ కర్రీ చేస్తున్నానండి. కట్ చేసి పెట్టుకున్నా దోసకాయ మునక్కాయ కర్రీ. పొద్దునైతే మా పింకీ వాళ్ళకి మునక్కాయ కర్రీ ఒకటే చేసి పెట్టాను, ఇంక ఇవి డిన్నర్లోకి ఉంటాయిలే అని చెప్పి కట్ చేసి పెట్టా. ఇంకా మా పింకీ వచ్చేసరికి వంట అయితే చేసేయాలండి, అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. దోసకాయ మునక్కాయ కర్రీ ఈరోజు. పొద్దున పింకీ వాళ్ళకైతే క్యారేజీలో మునక్కాయ కర్రీ అయితే పెట్టానండి. ఒకేసారి అయితే చెయ్యను, ఇంకా మా ఆయనకి నాకు కొంచెం కర్రీ పక్కన పెట్టుకుంటా, ఇంకా డిన్నర్లోకి మళ్ళీ చేస్తాను అన్నమాట ఈ టైంలో మా పింకీ వచ్చేలోపు. ఎండ అయితే అదిరిపోతుంది కదా, చల్లగా అయితే లేదు వాతావరణం ఎక్కడా కూడా. సాయంత్రానికైతే అదిరిపోతుందండి, చెమటకాయలు కూడా వచ్చేసాయి మాకైతే లైట్ లైట్గా.
ఈ రోజుల్లో ఆడపిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిదండి. ఏంటో బయట జరుగుతూనే ఉన్నాయి ఏదో ఒకటి ఆడపిల్లల మీద. వాళ్ళ ఇంట్లో కూడా ఉంటారు కదా చిన్నపిల్లలు అని కూడా చూడట్లేదు. మరి అందుకే దగ్గరుండి వదిలిపెట్టుకొని స్కూల్లో అయినా కాలేజీలో అయినా దగ్గరుండి తీసుకురావడమే చాలా మంచిది. సొంతాలే పరాయిలే, పెద్దవాళ్ళులే ముసలి వాళ్ళులే చిన్నవాళ్ళులే, ఏ వయసు వాళ్ళైనా ఎలా పడితే అలా ఉన్నారు. మరి మీరేం కర్రీ చేసుకున్నారండి ఈరోజు? నాకైతే కామెంట్లో చెప్పండి అబ్బా. స్కిప్ చేయకుండా చూడండి అబ్బా వీడియోస్, లాస్ట్ వరకు చూడండి. ఇంకేంటండి విశేషాలు? మా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, ఇంకొంచెం హ్యాపీగా ఉంటాను, కొంచెం సపోర్ట్ అవుతుంది కదా. సినిమా సినిమాలకి ఏమేమి వెళ్ళారు? మేమైతే ఏం వెళ్ళలేదు, మేము అసలు సినిమాలకి వెళ్ళమనుకోండి. అయితే పవన్ కళ్యాణ్ సినిమాకి మాత్రం అడుగుతున్నా. మా ఆయన ఏమో సినిమాలు అస్సలు చూడ్డు. అదే మా ఆయనతో వచ్చిన తలనొప్పి. మా ఆయనకు గనక సినిమాలకి వెళ్ళే ఇంట్రెస్ట్ ఉండుంటే మమ్మల్ని కూడా పదే పదే తీసుకెళ్ళేవాడు. సగం మా ఆయనకి సినిమాలు అంటేనే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా నేను మా పింకీ తేజునైనా వదిలిపెట్టు, హాల్లో వదిలిపెట్టు, మేము చూస్తాం సినిమా అని చెప్తున్నా. మా ఆయనకేమో ఫోన్లు ఎక్కువ వస్తాయండి, ఇంకా సినిమా కూడా సరిగా చూడలేడు వచ్చిన, మళ్ళీ ఫోను వినిపించదు హాల్లో. ఇంకా మా తేజు పెద్దోడేగా, టెన్త్ క్లాస్ కదా, అందుకని మా తేజుని పింకీని నన్ను టికెట్ ఇప్పించి లోపల దిగబెడితే మేము చూసేసి వస్తామని చెప్పా. ఏముంది, సినిమా చూసాక మళ్ళీ ఫోన్ చేస్తే మా ఆయన వస్తారు తీసుకురావడానికి, బయటే ఉంటారు.
అదే ఎప్పుడు వీలు చేసుకొని పవన్ కళ్యాణ్ సినిమాకి మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కదా ఎంతైనా మనం. ఈ దుర్యోధన దుర్శాసన దుర్వినీత లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం ఆరవ వేదం మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. కన్న మహాపాపానికి ఆడది తల్లిగా మారి మీ కండలు పెంచినది గుండెలతో కాదా? ఎర్రని తన రక్తాన్ని తెల్లని నెత్తురు చేసి పెంచుకున్న తల్లి ఒక ఆడదని మరిచారా? ప్రతి భారత సతిమానం చంద్రమతి మాంగళ్యం మర్మస్థానం కాదది మీ జన్మస్థానం. శిశువులుగా మీరు పుట్టి పశువులుగా మారితే మానవ రూపంలోనే దానవులై పెరిగితే సభ్యతకి సంస్కృతికి సమాధులే కడితే ఏమైపోతుంది సభ్య సమాజం? ఏమైపోతుంది మానవ ధర్మం? ఈ సాంగ్ ఎంత బాగుంటుందో కదా. ఎందుకులే ఉత్తినే వంట చేయడం అని సాంగ్ పాడుతున్నా. నా సాంగ్ నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా, మర్చిపోవద్దు.
ఒకటే చెప్తున్నా, తప్పు చేయనంత వరకు ఎవరు తలదించక్కర్లేదు, భయపడక్కర్లేదు. చెప్పాగా ఒకటి రెండు రోజులే మా ఆయన ఏదైనా పనుండి కాముగా ఉంటాడు, నా సంగతి తెలుసు, బుడబుడా ఏడు చేస్తానని తెలుసు. అందుకే కాసేపు ఇప్పటిదాకా ఉండి వెళ్ళారు ఇప్పుడే. మా ఆయన అయితే స్వామిమాల వేసుకొని ఉన్నారండి, చెప్పాను కదా మీకు పొద్దున వీడియోలో కూడా. ఈ కర్రీ అయ్యేలేకే ఏ హాఫ్ అన్ అవరో పడుతుంది అంతేగా. మనం సిమ్లో పెట్టి ఎక్కువ శాతం సిమ్లోనే పెడతానండి నేనైతే, ఎందుకంటే సిమ్లో పెట్టి చేసుకోండి ఏ కర్రీ అయినా టేస్ట్ బాగుంటుంది తెలుసా. ఏంటంటే పొయ్యి దగ్గరే ఉండాలి, సిమ్లో పెట్టకపోతే హడావిడిగా చేసుకోవాలి. హడావిడిగా చేసే కంటే కొన్ని కొన్ని కర్రీస్ ఇగుర్లు, టమాటా ఉల్లిపాయ వేసిన ఇగుర్లు అయితే సిమ్లో పెట్టి చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అందుకే నాకు అరగంట పడుతుందని చెప్పా. అరగంట ఏముంది, ఇంకా నలభై నిమిషాలు పడుతుంది ఖచ్చితంగా. ఇంకేంటండి సంగతులు? మా లక్కీ గాడైతే మా అమ్మోళ్ళ ఇంట్లో ఈ రెండు రోజులు అస్సలు నిద్రపోలేదండి. మేము కూడా సరిగ్గా నిద్ర పట్టలేదు. ఫస్ట్ రోజు ఒక రకంగా నిద్రపోయాం కానీ రెండో రోజు అసలు సరిగా పట్టల. మా పింకీ అంటారా, ఎక్కడ సోమవారం కూడా స్కూల్ పోతుందా అని చెప్పి శనివారం రోజే ఏడుపు స్టార్ట్ చేసింది ఆమె. వాళ్ళ డాడీ ఏదో పనిలో ఉండి ఆ సరే మళ్ళీ చేస్తాను ఉండమ్మా అని ఫోన్ పెట్టేశాడు. అప్పుడు స్టార్ట్ చేసింది ఏడుపు. మళ్ళీ పక్క రోజు కూడా మా తేజుగాన్ని కదిలించుకుంటా ఉంది. వాడు ఒకటి బీకాడు చెంప మీద, ఇంక ఇదే సందని మళ్ళీ కారిపోతూ ఉన్నాయి మా పింకీకి కన్నీళ్ళు. ఇంక ఎందుకులే, కొంచెం ఇంట్రెస్ట్గా చదువుతుంది కదండి, అందుకని పెండింగ్ వర్క్ కూడా ఏమైనా ఉన్నా అస్సలు ఓడ్చుకోలేదు. ఆ పెండింగ్ అంతా పూర్తి చేయాల్సిందే. పోయినసారి ఒక వారం రోజులేమో పెండింగ్ వర్క్ పడింది. ఆ వారం రోజుల వార ఒక్క రోజులోనే ఆ అమ్మాయి పెండింగ్ వర్క్ అంతా పూర్తి చేసింది. ఏం మా అయిపోయిందా అంటే అయిపోయిందని చెప్పింది మా పింకీ. అప్పుడు హ్యాపీగా ఉంది. అప్పటి వరకు కూడా మా పింకీ టెన్షన్ పడుతూనే ఉందండి. ఇప్పుడు ఈరోజు కూడా మేము మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాము కదా, ఎగ్జామ్కి ఏదో ప్రిపేర్ అవ్వాలంట. ఈరోజు ఎగ్జామ్ ఉందంట పొద్దున. ఆ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవ్వలేదు కదా అని నిన్న సాయంత్రముల్లా మమ్మీ ఎగ్జామ్కి నేను ప్రిపేర్ అవ్వలేదు, రేపు పొద్దున వెళ్ళను, అంటే ఈరోజు వెళ్ళను, మధ్యాహ్నం నుంచి మాత్రం కంపల్సరీ వెళ్తాను. మధ్యాహ్నం అంటే పక్క రోజు ఇంకో ఎగ్జామ్ ఉంటుంది కదా, దానికి ప్రిపేర్ అవ్వాలి కదా, ఈరోజు నేను ప్రిపేర్ అవ్వలేదు వెళ్ళననింది ఫస్ట్.
సరేలే ఆ అమ్మాయి ఎడు తిరిగి ఏదైనా చదవకపోతే టెన్షన్ కదా అని కాముగున్నాం. తీరా ఉల్లా అండి, నేను ఊరికే కాసేపు అలా వెళ్ళొచ్చాను. మా ఆయన నేను గుడికి వెళ్తామని చెప్పాను కదా నేను సాయంత్రం. అలా గుడికి వెళ్ళి వచ్చామో లేదో వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ కాల్ చేసుకొని వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టించుకొని హోంవర్క్ ఏంటిదో నేను వచ్చేలేకే ప్రిపేర్ అయిపోయిందండి మా పింకీ. అసలు ఒక ఇరవై నిమిషాల్లో వచ్చేసానో లేదో ప్రిపేర్ అయిపోయింది. మరి రేపటి భవిష్యత్తులో మరి ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ అది దేవుడి దయ, శివయ్య దయ. ఇప్పుడు మాత్రం మా పింకీ అంత ఫాస్ట్ అన్నమాట చదువులో. సగం మా పింకీ కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది, చదివే వాళ్ళని ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది. అందుకోసమే అసలు ఈరోజు కూడా అమ్మో సోమవారం కూడా స్కూల్ పోయిందంటే పింకీ చేతిలో నేను అయిపోతాను అనుకొని నిన్నే వచ్చేసా సండే రోజే. పైగా వెళ్ళడమే శుక్రవారం రోజు వెళ్ళాల్సి వచ్చింది కదా అనవసరంగా. ఇంకా అందుకనేసి నాకు కూడా లోపల గుబులు గుబులుగా ఉంది. దీపం పెట్టుకొని వెళ్ళానే కానీ కొంచెం గుబులుగానే ఉంది. ఇంకా అంతేకాదు ఫిషెస్ చూపిస్తాను ఉండండి, చనిపోయినాయి కదా ఎన్ని మిగిలాయో చూడండి. లక్కీ గాడు చూడండి ఎటు నడవాలని చెప్పి అక్కడంతా అంత ప్లేస్ ఉంచుకొని చూడండి ఎక్కడ పడుకున్నాడు వీడు. ఏ లక్కీగా ఇప్పుడు దాకా రెండు రోజులు మా ఆయన కనిపించలేదు కదా, ఇంకా వాళ్ళ డాడీతో ఓ ఆడిందే ఆడింది మీద పడి కొరుకుతూ ఇప్పటి వరకు ఆడి ఆడి ఇక్కడికి వస్తే కానీ నిద్ర పట్టలేదండి వాడికి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమైందో పాపం, చల్లగా పంచలో నీళ్ళేసి కడుగుతా ఉంది కూడా, నిద్రపోకుండా ఇక్కడికి వచ్చి నిద్రపోతున్నాడు. మర్చిపోయి ఫిషెస్ చూపిస్తానన్నా కదా, ఇద్దండి మన దగ్గర ఎన్ని ఫిషెస్ ఉండాలి. పింక్ ఏమో నాలుగు ఉండాలి, గ్రీన్ నాలుగు ఉండాలి, వైట్ కలర్ సిల్వర్ కలర్వి పెద్దవి పెద్ద సైజువి రెండు ఉండాలి. అన్నీ చనిపోయి ఇవి మిగిలాయండి నేను వచ్చేసరికి. సాటర్డే రోజు కూడా మా తేజుగాడు వచ్చి ఫుడ్ వేసేసి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాడు, దగ్గరే కదా, సైకిల్ మీద వచ్చేసాడు. మా ఆ రోజు కూడా బాగున్నాయి మా. పక్క రోజు ఆదివారం రోజు మేము సాయం వచ్చేసరికి సాయంత్రానికి మొత్తం చనిపోయాయండి, పొట్ట ఉబ్బిపోయి నీళ్ళు కూడా గ్రీన్ కలర్లో మారిపోయి. మరి ఏం జరిగిందో ఇంతలోకే ఒక్క పూటలో ఇంకా అవే మిగిలాయి. ఇంకా అందుకని మా తేజుగాడైతే ఫిష్ ట్యాంక్ మొత్తము శుభ్రం చేసేసాడు. ఇంకా మిగతా నాలుగు కూడా చనిపోతాయేమో వద్దులే అని చెప్పి ఇంక శుభ్రం చేసేసి ఇంకా రాళ్ళు మొత్తం కడిగేసి ఆ బాతులు ఒకటి పెట్టాడు అలా.
పుడుతూనే పాలకేడ్చి, పుట్టి జంపాలకేడ్చి, పెరిగి పెద్ద కాగానే ముద్దు మురిపాలకేడ్చి, తనువంతా దోచుకున్న తనయులు మీరు. మగసిరితో బ్రతకలేక కీచకులై, కుటిల కామమేచకులై, స్త్రీ జాతిని అవమానిస్తే మీ అమ్మల స్తన్యంతో, మీ అక్కల రక్తంతో రంగరించి రాస్తున్న ఈనాడే మీకోసం మరో మహాభారతం, ఆరవ వేదం. మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. ఓయ్ లక్కీ, ఇంకా ఈ కర్రీ అయ్యేలోపు ఆ బట్టలు కూడా మిగతా ఈ బట్టలు ఉన్నాయి కదా ఆరేయాల్సినవి, ఇంకా అవి కూడా అడ్జస్ట్ చేసి ఆరేస్తే ఇంకా పని ఓవర్ అన్నమాట. ఇంకా మాల వేశారుగా, మరి ఏ టెంపుల్లో గుళ్ళోనో తినొచ్చుంటారు మా ఆయన. ఈరోజు అయితే తినలేదండి మా ఆయన. మాల వేసినప్పుడల్లా ఎక్కువ శాతం బయట గుళ్ళోనే తింటారు కదా మధ్యాహ్నం పూట కూడా భోజనం, ఇంకా మరి తినేసి ఉంటారు. అదండి సంగతి. కాసేపు అయితే నన్ను పలకరించడానికి వచ్చారనమాట. మరి అంతసేపు ఒక్కదాన్నే ఉంటాను కదండి. పొద్దున వెళ్తారు మా తేజు కానీ మా పింకీ కానీ పొద్దున వెళ్తారు, మా ఆయన కూడా. ఇంకా మధ్యలో నన్ను పలకరించే వాళ్ళు ఎవరు ఉంటారు? ఒకరోజు రెండు రోజులు పనులున్నా మూడో రోజైనా ఖచ్చితంగా మధ్యాహ్నం పూట కంపల్సరీ పలకరిస్తారు మా ఆయన. ఇంకేంటండి సంగతులు? మా వీడియోస్ చూస్తున్నారా? మా వీడియోస్ నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా. ఆడపిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు, మనం కూడా ఆడపిల్లల్ని కంటూ ఉంటాం.
మన పిల్ల ఎంతో, మనకి పుట్టిన చిన్న పాప ఎంతో, అవతల పుట్టిన పాప కూడా అంతే కదండి. అది ఆలోచించి పెద్దయినా చిన్నైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా కొంచెం మన ఆడపిల్ల అయితే ఒకటి, అవతల ఆడపిల్ల అయితే ఒకటా అన్నదే ఆలోచించండి ఏ విషయంలో అయినా. అదండి సంగతి. అందుకే ఆ పాట నాకు గుర్తొచ్చి ఆ పాటే పాడాను. ఏదో ఒక చిన్న టాపిక్ అయితే చెప్పాలి కదా. మరీ పెద్ద పెద్ద టాపిక్స్ అంటే మన వల్ల కాదనుకోండి. రాజకీయాలు అవి ఇవి అంటే మనం ఏదో వంటిల్లి వంటింటి కుందేళ్ళం, ఏదో అంత వంట చేసుకున్నామా, ఏదైనా తోచిన చిన్న చిన్న మాటలు మాట్లాడామా, అంతవరకే ఉంటాం. ఓకేనా అండి? మా వీడియోస్ నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. బాయ్ అండి అందరికీ, బాయ్ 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 బాయ్. ఇదండి కర్రీ అయితే ఉడుకుతుంది. ఈ కర్రీ అయ్యేసరికి చెప్పా కదా, ఈ కొంచెం ఉడికాయిగా, ఉప్పు పసుపు వేసానండి, ఇంకా ఉడకాలి, ఇంకో పది నిమిషాలు ఉడుకుతాయి. తర్వాత కారం వేసాక సిమ్లోనే కదా పెడుతుంది మంట. అరే రే మంట ఆరిపోయింది చూడండి. వెలుగుతుంది వెలుగుతుంది, కనిపించలేదు నాకు. సిమ్లో పెట్టాం కాబట్టి కారం వేసాక కూడా కనీసం ఒక పదిహేను నిమిషాలైనా మగ్గించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, బాయ్ అండి.